Karunakar Sugguna ఎప్పుడు కూడా బైబిల్ సంపూర్ణంగా చదవలేదు. అయ్యప్ప ఎలా పుట్టారు? మీరెంత అబద్ధాల పుట్టో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. భారత జాతి కూడా సిగ్గుపడే పరిస్థితి వస్తున్నది. మీ గ్రంథాల్లో ఉన్న ఆ చెత్త బూత్ అంతా వదిలేసి నీలాంటి పిల్లలు కూడా లేచారు. వారి వల్లనే కాలేదు, మీ వల్ల ఏమవుతుంది? భారత జాతి కూడా అసహించుకుంటుంది కరుణాకర్ సుగ్గున. ఆ మధ్య బైరి నరేష్ గారు ఒక మాట అనేసరికి మొత్తం మీరంతా రెచ్చిపోయారు కదా. నువ్వెంత బరి తెగించున్నావో, ఎంత కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తున్నావో, ఇద్దరు పురుషుల మధ్య లైంగిక సంబంధం ఉంది, ఏర్పడింది అని మీ గ్రంథాలు చెప్తుంటే, ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగు రాష్ట్రాలలో మత చిచ్చులు పెట్టి ప్రశాంతంగా ఉన్న తెలుగు ప్రజల మధ్య గలిబిలి సృష్టిస్తున్న కరుణాకర్ సుగ్గున వీడియోలు మీరు చూస్తూ ఉంటారు. అయితే ఆయన ఒక వీడియో మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను కాపాడలేకపోయారు, యేసుక్రీస్తు శిష్యులు దిక్కులేని మరణానికి గురి అయ్యారు అన్నట్లుగా ఒక వీడియో చేశారు. ఒకసారి ఆ వీడియోలో ఆయన మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తూ ఎంత అబద్ధాలను, ఎంత అసత్యాలను అతడు ప్రకటిస్తున్నాడో, ప్రచారం చేస్తున్నాడో, అమాయక హైందవ ప్రజలను ఎలా బురిడి కొట్టిస్తున్నాడో ఒకసారి మీకు తెలియచేస్తాను. జాగ్రత్తగా ఈ వీడియోని చివరి వరకు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను.
యేసు శిష్యులు ఏమయ్యారు? ఏమయ్యారు? చాలా కాలం అయిపోయింది కాబట్టి చచ్చిపోయి ఉంటారు. చచ్చిపోయి కరెక్టే. ఎలా చచ్చిపోయారు అనేది టాపిక్ ఈ రోజు. యేసుని అమ్మేశాడు కదా ఒక శిష్యుడు, 12 మందిలో ఒక అతను ఇస్కరియోతు యూదా. ఒక చోటేమో సూసైడ్ చేసుకున్నాడు. ఆ వెండి నాణేలు అక్కడే దేవాలయంలో విసిగొట్టేసి ఇంటికి పోయి పశ్చాత్తాపడి తప్పు చేశానని చెప్పి ఆ పశ్చాత్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు, ఉరేసుకున్నాడు అని చెప్పి ఒక చోట ఉంది. ఇంకొక చోటేమో యేసుని అమ్మేయగా వచ్చినటువంటి ఆ వెండి నాణేలు తీసుకుపోయి పొలం కొన్నాడు. పొలం కొని వ్యవసాయం చేస్తుంటే అందులో కిందకి పడి నడిమికి బద్దలయ్యి రెండు ముక్కలు అయ్యాడని చెప్పింది. పొలంలో కింద పడటం ఏంటో, రెండు ముక్కలు అవడం ఏంటో నాకేం అర్థం కాలేదు. సరే అయితే అయ్యాడు అనుకుందాం. ఈ పొలంలో కింద పడి రెండు ముక్కలు అవడం కరెక్టా? ఆ వెండి నాణేలు అక్కడే పడేసి సూసైడ్ చేసుకోవడం కరెక్టా? ఇంతవరకు ఎవరో దీనికి సమాధానం చెప్పలేడు.
ఇక్కడ కరుణాకర్ సుగ్గున యేసుక్రీస్తు శిష్యుల యొక్క మరణం కోసం మాట్లాడుతూ అందులో యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించిన ఇస్కరియోతు యూదా అతని యొక్క మరణం కోసం మాట్లాడుతూ అతని మరణం గురించి బైబిల్ రెండు విధాలుగా మాట్లాడుతుంది, అందులో ఏమాత్రం స్పష్టత లేదు అని ఇష్టానుసారంగా ఇతడు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా కరుణాకర్ సుగ్గున, మీకు బైబిల్ తెలియదు, అసలు మీ గ్రంథాలే తెలియదు. ఒకవేళ మీకు ఏమాత్రం మీ ధర్మం మీద ప్రేమ ఉంటే మీ గ్రంథాలను చెప్పుకోండి, అంతేగాని ఈ రీతిగా బైబిల్ మీద అబద్ధాలు ప్రచారం చేయడం అనేది అది ఎంత మాత్రం మీకు మంచిది కాదని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయం చదివితే ఆ వెండి నాణెములు దేవాలయములు పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. అలాగే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 18వ వచనంలో ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోట్లనిచ్చి ఒక పొలము కొనెను, అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. కాబట్టి ఈ రెండు వచనాలను మనం ఆలోచన చేస్తే అతడు ఆ యొక్క ధనముతో ఒక పొలము కొనుక్కున్నాడు, ఆ పొలంలోనే అతడు ఉరి పెట్టుకున్నాడు. అలా ఉరి పెట్టుకున్నప్పుడు అతడు ఉరి పెట్టుకున్న ఆ తాడు తెగిపోయి ఉండొచ్చు, అందుచేతనే అతడు పైనుంచి క్రిందకు పడినప్పుడు అతడు తలక్రిందుగా పడ్డాడు. ఆ రీతిగా పడి అతడు నడిమికి బద్దలైనందున అతడు చనిపోయాడు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుందని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క కరుణాకర్ సుగ్గున వేరువేరుగా ఉన్నది, స్పష్టత లేదు అని మాట్లాడుతున్నాడంటే అతనికి బైబిల్ ఏమాత్రం అర్థం కాదు, అతడు బైబిల్ అజ్ఞాని అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
వీళ్ళు కొత్తగా ఒక మార్కెటింగ్ సిస్టమ్ తయారు చేసి దశమ భాగాల పేరుతో, ఎందుకు మన పేతురు అపోస్తల కార్యాలు చంపాడు కదా భార్య భర్తని, పరిశుద్ధాత్మతో అబద్ధం చెప్తావు పొలం అమ్ముకుని మొత్తం అమౌంట్ ఇవ్వకుండా అని చెప్పి భార్య భర్తను చంపేస్తాడు కదా. ఇలా వీళ్ళు కొత్త మతం తయారు చేసి దోచుకోవడానికి, దశమ భాగాలు పిండుకోవడానికి, దశమ భాగాలు కూడా కాదు, బైబిల్లో ఉన్న సమాచారం ప్రకారం ఆస్తిని అంతటిని కూడా లాక్కుంటున్నారు వీళ్ళు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆస్తి అంతటిని అమ్మేసి అపోస్తుల పాదాల యొక్క పెట్టుచూ వచ్చారని చెప్పి అపోస్తుల కార్యాలు ఉంటుంది. అంటే మీ ఆస్తి ఉన్నదంతా కూడా తెగనమ్మేసి మొత్తం అంతా కూడా మా పాదాల దగ్గర పెట్టేసేయండి అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఒక హుకుం జారీ చేశారు. దానికి భయపడి ఒక భార్య భర్త ఎదురు తిరిగితే వాళ్ళిద్దరిని చంపేశాడు పేతురు.
ఈ యొక్క కరుణాకర్ సుగ్గున ఎంత బరి తెగించి మాట్లాడతాడో, ఈ యొక్క కరుణాకర్ సుగ్గునకు కనీసం యథార్థత అనేది లేదు. అసలు ఇతడు ధర్మం కోసం పనిచేస్తాను అన్నప్పుడు ధర్మం అనేది ఖచ్చితంగా అబద్ధం ఆడదు. మరి ఈ యొక్క కరుణాకర్ సుగ్గున ఎంత బరి తెగించి అబద్ధాలు ఆడుతున్నాడో ఒకసారి గమనించండి. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులు అనేకులను దశమ భాగాలు తీసుకొని రమ్మని, ఆస్తులను తీసుకొని రమ్మని హుకుం జారీ చేశారంట. అంత మాత్రం కాదు, అలా ఇవ్వను అన్నవారిని, ఎదురు తిరిగిన వారిని చంపేశారు అని ఇలా నోటుకొచ్చినట్లు అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అపోస్తలులు ఎక్కడైనా ధనం తీసుకొని రమ్మని హుకుం జారీ చేశారా? బైబిల్లో ఒక్క వచనం చూపించండి. అక్కడ బైబిల్లో జరిగిన విషయం ఏంటో ఒకసారి చూద్దాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 44వ వచనము, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతి సమిష్టిగా ఉంచుకొనిరి. విశ్వసించిన విశ్వాసులందరూ, అపోస్తలులు, సేవకులు అందరూ కలిసి వారికి కలిగినదంతా సమిష్టిగా ఉంచుకున్నారు. 45వ వచనం, ఇదియుగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. అక్కడున్న అపోస్తలులు, విశ్వాసులు అందరూ తమ తమ చరస్థిర ఆస్తులను అన్ని అమ్మేసి అక్కర కొలది అందరికి పంచేసి సమన్యాయం చేసుకున్నారు. యువతల ఆస్తులు ఉన్నవారు ఆస్తులు లేని వారికి సమ హక్కు ఇచ్చారు. ఇది కూడా అపోస్తలులు బలవంతంగా చేయమనలేదు, వాళ్ళకి వాళ్ళే స్వచ్ఛందంగా వాలంటీర్గా వారందరూ వచ్చారు. దేవుని సంఘంలో అక్కడతో ఎవరు ఉండకూడదని వారంతా సమిష్టిగా పంచుకోవడం అనేది జరిగింది ఆ దినంలో. 34 నుంచి చదివితే, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారికి వారే తీసుకుని వచ్చారు, వారికి వారే అమ్మి తీసుకుని రావడం జరిగింది. 35వ వచనం, వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచి పెట్టిరి. అలా వచ్చిన దానిని వారి వారి అక్కర కొలది ప్రతి వానికి పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువలేకపోయాను. ఇది ఆనాటి అపోస్తలులు, ఆనాటి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సహాయం రావాలని వారు వాలంటీర్గా ఇచ్చిన వాటన్నిటిని ఈ రీతిగా సమిష్టిగా పంచడం అనేది జరిగింది. అంతేగాని అందరు ఆస్తులు తీసుకుని వచ్చామని హుకుం జారీ చేయడము, అవన్నీ అపోస్తలు లాక్కోవడం అనేది జరగలేదు. మీరు మాట్లాడుతుంది అబద్ధాలు. కరుణాకర్ సుగ్గున, మీరు చాలా అబద్ధాలు మాట్లాడుతున్నారు. వింటున్న హైందవ సహోదరులు, ఇతని యొక్క అబద్ధాలకు మోసపోకండి. ఇతడు తన యొక్క స్వార్థం కోసం, అనేకుల యొద్ద నుంచి ధనం సంపాదించడం కోసం ఇతడు క్రైస్తవం మీద అనేకమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అలాగే అననీయ సప్పీరా ఎదురు తిరిగితే పేతురు చంపేశాడా? ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు కరుణాకర్ సుగ్గున? 5వ అధ్యాయం, అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మ మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించిన? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొనుచున్నావు? నీ మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితవని వానితో చెప్పాను. ఇక్కడ అననీయ సప్పీరా చనిపోవడానికి కారణం ఏమిటి? వారు ఇవ్వనందుకు చనిపోవడం కాదు. వారు అమ్మారు, వెల వచ్చింది, వచ్చిన దానిలో కొంత దాచేశారు, కొంత తీసుకుని వచ్చారు. ఆ కొంత తీసుకుని వచ్చి మరలా ఏం చెప్తున్నారు? మేము అంతా తెచ్చేసామని అబద్ధమాడారు వారు దేవుడితో. వారు కొంతే తెచ్చాము అని చెప్పే హక్కు వారికి ఉంది, కానీ వారు అలా చేయకుండా అందరిలాగా మేము కూడా అంతా తెచ్చాము అని అబద్ధం ఆడారు. అందుకే పేతురు అంటున్నాడు, అది అమ్మక ముందు నీదే, అమ్మిన తర్వాత నీదే, కాబట్టి అమ్మిన తర్వాత నీదే కాబట్టి నువ్వు స్వచ్ఛందంగా చాలా స్పష్టంగా చెప్పవచ్చు కొంత తెచ్చానని. కానీ నువ్వు అలా కాకుండా మొత్తం తెచ్చానని చెప్పడం అనేది నువ్వు దేవుని ఎదుట నువ్వు అబద్ధం ఆడడం అయింది. కాబట్టి అననీయ నువ్వు చేసిన తప్పు అని పేతురు గద్దిస్తూ ఉండగానే అక్కడికక్కడే అతడు చనిపోయాడు. అంతేగాని పేతురు మొత్తం తెమ్మంటే అననీయ సప్పీరా తేలేదు, అందుకే పేతురు చంపేశాడు అని ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా కరుణాకర్ సుగ్గున. మీరెంత అబద్ధాల పుట్టో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఆనాడు దేవుని ఎదుట అబద్ధాలు మాట్లాడిన అననీయ సప్పీర తరపున మీరు మాట్లాడుతున్నారంటే మీరు కూడా వారి యొక్క వంశానికి సంబంధించిన వారుగానే, అనగా అబద్ధాల వంశానికి సంబంధించిన వ్యక్తిగానే కనబడుతుంది. కాబట్టి సత్యమేవా జయతే అని చెప్పుకుంటున్న భారతదేశంలో ఉంటూ నోరిప్పితే అబద్ధాలు మాట్లాడుతున్న మిమ్మల్ని చూస్తుంటే భారత జాతి కూడా సిగ్గుపడే పరిస్థితి వస్తున్నది. భారత జాతి కూడా అసహించుకుంటది కరుణాకర్ సుగ్గున. కాబట్టి మీరు మారు మనసు పొందండి, నిజాలు మాట్లాడడం నేర్చుకోండి.
ఇవి కాకుండా మతాల పేరుతో గొడవలు పెట్టి అంతకు పూర్వం ఉన్న మతాలను రెచ్చగొట్టి ఆ మతాలకు సంబంధించినటువంటి ఆచారాలని, ఆ విగ్రహాలని వీటన్నిటి కూడా ధ్వంసం చేసి, ఆ విగ్రహాలని వీటన్నిటి కూడా ధ్వంసం చేసి.
ఇక్కడ మరొక అబద్ధం మాట్లాడుతున్నారు, అపోస్తలులు ఇతర విగ్రహాలను ధ్వంసం చేశారు అని మాట్లాడుతున్నారు. ఎక్కడైనా బైబిల్లో కానీ చరిత్రలో కానీ అపోస్తలులు ఇతర విగ్రహాలను ధ్వంసం చేసినట్లు మీరు చూపించగలరా? కరుణాకర్ సుగ్గున డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలా అబద్ధాలు ఆడడం కాదు, ప్రూఫ్స్తో మాట్లాడండి, రుజువులు చూపించండి. ప్రూఫ్స్ లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడేసి ఛానల్ ఉంది కదా, అనేక మంది అమాయక హైందవ సహోదరులు చూస్తున్నారని మీ యొక్క పబ్బం గడుపుకోవడానికి, డబ్బు సంపాదించుకోవడానికి ఇలా అబద్ధాలు ప్రచారం చేయడం అనేది మంచిది కాదు కరుణాకర్ సుగ్గున మరొకసారి మీకు హెచ్చరిస్తూ ఉన్నాను.
యోహాను సువార్త 21వ అధ్యాయము 20వ వచనం చదువుతున్నాను చూడండి. పేతురు వెనక్కి తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకుని వెనక్కి తిరిగితే యేసు ప్రేమించిన వాడును అంటే ఒక స్పెషల్ రిలేషన్ ఉంటుందని చెప్పి సినిమా కూడా వచ్చింది కదా. ఆ ప్రేమించిన వాడు అంటే మొన్నే అమెరికా లాస్ ఏంజల్స్ ప్రమాదంలో నెట్ఫ్లిక్స్లో సినిమా వచ్చింది, the first temptation of Christ అని చెప్పి. అందులో యేసుని గే అని చెప్పి చూపించారు కదా. దానికి రీజన్ అంటే వాళ్ళకి హిస్టరీ బేస్ కొంత ఉంది, దాంతో పాటు బైబిల్లో కూడా కొన్ని ఎవిడెన్స్ తీసుకున్నారు వాళ్ళు. ఇలా యేసు ప్రేమించిన వాడంట ఎవరతను యోహాను అని చెప్పి చెప్తారు. అంటే యేసుకి యోహానికి మధ్య ఒక మంచి సంబంధం ఉంది, మంచి సంబంధం.
అలాగే ఈ యొక్క కరుణాకర్ సుగ్గున ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమించిన శిష్యుడైన యోహాను అనే మాటను తీసుకుని యేసు ప్రభు వారికి యోహానుకి మధ్య ఏదో రిలేషన్ ఉంది అన్నట్లు నోటికొచ్చిన మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులలో కొంతమంది దేవునికి దగ్గరగా ఉండేవారు ఉన్నారు. సో ప్రథమ స్థాయి శిష్యులు అంటారు ముగ్గురు. ఆ ముగ్గురులో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి చేత అత్యంత ఎక్కువగా ప్రేమించబడిన శిష్యుడు యోహాను. ఎందుకనంటే యేసుక్రీస్తు శిలువ యాగం జరుగుతున్నప్పుడు కూడా యోహాను యేసయ్యకు దగ్గరగానే ఉన్నాడు. కాబట్టి ఏ భక్తుడైతే క్రీస్తుని ఎక్కువగా ప్రేమిస్తాడో ఆ భక్తుడిని యేసుక్రీస్తు ఎక్కువగా ప్రేమిస్తాడు అనే విషయం అక్కడ నేర్పించబడుతుంది. అలాగే యోహాను యేసుక్రీస్తుకు రొమ్మును ఆనుకొని ఉన్నాడు అంటే, అలాగే విశ్వాసులు దేవునికి దగ్గరగా ఉండాలి, ఆయనకు హృదయ స్పందన ఎరిగిన వారిగా, ఆయన మనసును తెలుసుకున్న వారిగా ఉండాలి అని ఎన్నో ఆత్మీయ విషయాలు మనకు అర్థం అవ్వడానికి ఆ విషయాలు రాయబడ్డాయి. అలాగే యోహాను యేసుక్రీస్తు శిష్యులలో చాలా చిన్నవాడు, ఒక ప్రియమైన శిష్యుడిగా యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని చూడడం అనేది బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దీన్ని తీసుకుని వచ్చి ఎవడో ఏదో సినిమా తీశాడని, ఆ సినిమాను తీసుకుని వచ్చి ఏదో చరిత్ర బేసుందని నోటికొచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారికి యోహానికి మధ్య మీకున్న ఆ యొక్క దౌర్భాగ్యమైన లక్షణాలను యేసుక్రీస్తు ప్రభువారి మీద రుద్దడం అనేది మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను క్లియర్గా అడుగుతున్నాను, Karunakar Sugguna, అయ్యప్ప ఎలా పుట్టాడు? అయ్యప్ప ఎలా పుట్టాడు? ఆ మధ్య బైరి నరేష్ గారు ఒక మాట అనేసరికి మొత్తం మీరంతా రెచ్చిపోయారు కదా. నేను డైరెక్ట్గా అడుగుతున్నా, అయ్యప్ప ఎలా పుట్టారు? పాడతారు కదా, హరిహర సుతుడు అయ్యప్ప అంటారు కదా, అంటే హరికి హరుడికి పుట్టారు కదా. హరుడు అంటే శివుడు, హరి అంటే కృష్ణుడు. మరి వారిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి? అది పవిత్రమైన సంబంధమా? మీ గ్రంథాలలోనే ఇద్దరు పురుషులకు అయ్యప్ప పుట్టాడు, ఇద్దరు పురుషుల మధ్య ఆ యొక్క లైంగిక సంబంధం ఉంది, ఏర్పడింది అని మీ గ్రంథాలు చెప్తుంటే, మీ క్రింద ఉన్న రోతను వదిలేసి, మీ గ్రంథాల్లో ఉన్న ఆ చెత్త భూతంతా వదిలేసి నోటికొచ్చినట్లుగా సత్యదేవుడు పరిశుద్ధుడైన యేసుప్రభు మీద మాట్లాడుతున్నావంటే నువ్వెంత బరి తెగించున్నావో, ఎంత కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తున్నావో, హృదయం అంతా ఎంత చీకటితో, అంధకారముతో, అజ్ఞానంతో నిండిపోయావో, ఎంత అబద్ధాలతో నిండిపోయావో సమాజానికి అర్థమైపోతుంది. కాబట్టి విఘ్నులైన హైందవ సహోదరులారా, ఈ యొక్క Karunakar Sugguna ఇతడు సత్యదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి మీద, పరిశుద్ధమైన బైబిల్ మీద నోటికొచ్చినట్లు అబద్ధాలు మాట్లాడి మిమ్ములను రెచ్చగొట్టి అతడు పబ్బం గడుపుకోవాలని ఆశపడుతున్నాడు. అతని యొక్క మోసంలో మీరు ఆల్రెడీ పడిపోయారు. కాబట్టి జాగ్రత్త సుమా, ఇప్పుడైనా అతని యొక్క మోసాలకు దూరంగా ఉండమని ప్రతి హైందవ సహోదరులకు తెలియచేస్తూ ఉన్నాను.
ప్రభువా ఎవరిని అప్పగించేది అని అడిగింది ఆయన పట్టించిన ఇస్కరియోతు యూదా కదా. మళ్ళీ ఇక్కడ ఈ యోహాను కూడా అడిగాడా, లేదా సువార్తల్లో మార్చి రాశారా సహజంగా వాళ్ళకున్న అలవాటు ప్రకారం అని కూడా మనకు డౌట్ వచ్చింది.
యేసుక్రీస్తుకు రొమ్మున ఆనుకొని ప్రభువా నిన్ను అప్పగించువాడు ఎవడు అని అడిగింది ఇస్కరియోతు యూదా కదా. యోహాను అడిగాడు అన్నట్లు యోహాను సువార్తలు ఎందుకు రాయబడింది అంటే ఆ యూదాయే యోహానా, లేకపోతే మార్చి రాసేశారా అని ఏదేదో మాట్లాడుతుంది. దీన్ని బట్టి అర్థమైపోతుంది Karunakar Sugguna ఎప్పుడు కూడా బైబిల్ సంపూర్ణంగా చదవలేదు. యోహాను సువార్త 13:21 వచ్చిన యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. 23 వచనం, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. గనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పెనో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను, అనగా యోహానికి. అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు ప్రభువా వాడెవడని ఆయనను అడిగాను. అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడని ఇస్కరియోతు యూదాకి ఇచ్చాను. అనగా యోహాన్ను అడగమని పేతురు సైగ చేస్తే యోహాను యేసుప్రభు వారిని అడిగారు. అప్పుడు యోహానికి దేవుడు ఒక సూచన తెలియచేసి ఆ యొక్క విషయాన్ని చేయడం మనం చూస్తాము. కాబట్టి ప్రభువా నేను అప్పగించేది ఎవరు అని అడిగింది యోహాను. అది బైబిల్ అంత క్లియర్గా ఉంటే ఇతను అంటాడు యూదా అడిగాడో, యోహాను అడిగాడో, ఎవరు అడిగాడో, మార్చేసి రాసేశారు అని మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది Karunakar Sugguna అసలు సంపూర్ణంగా ఎప్పుడు కూడా బైబిల్ చదవలేదు. బైబిల్ మీద వాళ్ళు వీళ్ళు అన్న మాటలను ఆ పుస్తకాలను తీసుకుని వచ్చేసి ఏదేదో మాట్లాడేసి హైందవ సమాజాన్ని మోసగిస్తున్నాడు. కాబట్టి ఆయనకు ఏమాత్రం బైబిల్ తెలియదని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇన్ని అబద్ధాలు మాట్లాడిన ఈ యొక్క Karunakar Sugguna ఈ యొక్క వీడియోలో అడిగే ప్రశ్న ఏమిటంటే, యేసు ప్రభు వారి యొక్క శిష్యులకు ఆయన నేను మీతో సదాకాలం ఉంటాను, శక్తినిస్తాను అని వాగ్దానం చేశాడు కదా. అలాగే ఈనాడు క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభు వారు అద్భుతం చేశాడు, మమ్మల్ని కాపాడారు అని సాక్ష్యాలు చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు శిష్యులను ఎందుకు కాపాడలేకపోయాడు, ఎందుకు శిష్యులు అంత దారుణంగా చంపబడ్డారు అని ఇతడు ప్రశ్న అడుగుతున్నాడు.
యేసు శిష్యులకి ఎందుకు ఇలాంటి దిక్కులేని చావు చచ్చారు అని మీరు ఒక చెప్పండి. వాళ్ళు యేసు నమ్ముకున్నారు కదా, యేసుతో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉన్నారు, యేసు చేసిన ఎన్నో అద్భుతాలు మహిమలు కళ్ళారా చూశారు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని చెప్పాడు. మరి మధ్యలో వీళ్ళు ఇంతకుముందు చెప్పినట్లుగా మరి అర్ధాంతరంగా దిక్కులేని చావు చచ్చారు కదా. అప్పుడు ఎక్కడ ఉన్నాడు ఈయన? యేసు సదాకాలం ఉంటాను కదా, వాళ్ళతో వాళ్ళని కాపాడుకోవాలి కదా, ఆయన చెప్పిన పని మీద పంపిస్తున్నాడు కదా, మరి ఎందుకు కాపాడలేకపోయాడు? యేసు స్వయంగా మాట్లాడి పంపించిన శిష్యులనే కాపాడలేకపోతే ఈ రోజు నేను పిలిస్తే పరిగెత్తుకొచ్చాడు, వెలుగు వచ్చింది, స్వరం వచ్చింది, గుడ్డు వచ్చింది, యేసు మహిమాన్వితుడు, దేవుని కుమారుడు అని చెప్పి ఆయన నమ్ముకుంటే నీకు ఇబ్బందులు సమస్యలు తొలగిపోతాయి, అద్భుతాలు జరుగుతాయి, రక్షణ పొందుతారు అని చెప్పి మత మార్పిడి చేయాలి. మరి ఆయన నమ్ముకున్న ప్రథమ శ్రేణిలో ఉన్నటువంటి శిష్యులే అర్ధాంతరంగా అలా మరణిస్తే వాళ్ళు చెప్పే వాక్యం మొత్తం కొట్టుకుపోయింది కదా, అవన్నీ అబద్ధాలు అయిపోతాయి కదా. ముందు వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. లూకా సువార్త 24వ అధ్యాయము 48వ వచనం వాక్యంలో ఈ సంగతులు మీరే సాక్షులు, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీద పంపుతున్నాను, మీరు పైనుండి శక్తి పొందే వరకు పట్టణంలో నిలిచి ఉండండి వారితో చెప్పిన యేసు చెప్తున్నాడు అనమాట. పైనుండి మీకు శక్తి వచ్చింది, ఎనర్జీ వచ్చింది, అది మీకు ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడ వచ్చింది ఎనర్జీ? ఎక్కడ వీళ్ళు ఆ శక్తిని పొంది విజృంభించి అద్భుతాలు మహిమలు ఎక్కడ చేశారు వీళ్ళు?
ఈ ప్రశ్న కూడా వింటున్న వారికి ఒక లాజికల్గా అనిపించవచ్చు, కానీ ఆ ప్రశ్న ఎంత అజ్ఞానంతో కూడిన ప్రశ్న, కనీసం బైబిల్ కానీ చరిత్ర కానీ తెలియని ఒక అమాయకమైన అజ్ఞాని అడిగిన ప్రశ్న అని మరొకసారి నేను తెలియజేస్తూ దానికి వివరణ ఇస్తాను. Karunakar Sugguna మొట్టమొదటి గమనించి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు తెలియజేశాడు, నేను మీతో ఉంటాను, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో ఉన్నాడు, వారికి సహాయం చేశాడు. అవి బైబిల్లో రాయబడ్డాయి, చరిత్రలో కూడా రాయబడ్డాయి. ఒకసారి వాటిని నేను మీ ముందు ఉంచుతాను. కళ్ళు తెరుచుకొని చెవులు తెరుచుకొని జాగ్రత్తగా Karunakar Sugguna విని సత్యాన్ని తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 17, 18 వచనాలు. అపోస్తలులను బలాత్కారంగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు అపోస్తలులను చెరసాలలో వేస్తే దేవుడు తన దూతను పంపించినప్పుడు దేవుని దూత వారిని చెరసాలలో నుంచి బయటికి తీసుకుని వచ్చాడు. అప్పుడు అక్కడున్న వారందరికీ మిగుల భయము కలిగింది. వారిలో అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచడం జరిగింది. అనగా దేవుడు వారిని తప్పించాడు, చెరసాల నుంచి వారిని విడిపించాడు. అలాగే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. 7వ వచనం, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. 8వ వచనం, అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుమనెను. 9వ వచనం, అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి, ఇక్కడ పేతురు చెరసాలలో ఉంటే సంఘం ప్రార్థన చేస్తే దేవుడు దేవదూతను పంపించి చెరసాలలో నుండి పేతురుని తప్పించాడు, బయటకు తీసుకుని వచ్చాడు. అలాగే అపోస్తుల కార్యములు 16 అధ్యాయం 23, 24, 25 వచనాలు చదివితే, అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని అనగా పౌలును సీలను లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలను పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి, వారి బంధకాలు వీడిపోయాయి. దేవుడు అక్కడ కూడా మహా అద్భుతం చేసి పౌలును సీలను రక్షించడం మనము లేఖనాలలోను చరిత్రలోను చూస్తాము. అపోస్తుల కార్యం 28వ అధ్యాయము 3 నుంచి చదివితే, అప్పుడు పౌలు మోపేడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాటుకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. అపోస్తులుడైన పౌలుని ఆ విష జంతువు కరిసింది, అది కాటు వేసింది, కానీ అపోస్తులుడైన పౌలు ఇలా దులిపేశాడు. ఆ సమయంలో పౌలుకి ఏ హాని జరగలేదని చాలా స్పష్టంగా లేఖనంలో రాయబడింది. చరిత్రలో ఈ విషయాలు జరిగాయి. అంటే అనేక సార్లు అపోస్తలులను మరణపాయం నుంచి, ప్రాణాపాయం నుంచి, భయంకరమైన ఉపద్రవముల నుంచి, భయంకరమైన ప్రమాదముల నుండి దేవుడు తప్పించాడు, రక్షించాడు. ఆయన వాగ్దానం చేశాడు, నేను మీతో సహకారుడిగా ఉంటాను, నేను మీకు సహాయం చేస్తానని చెప్పిన దేవుడు వారికి సహాయం చేశాడు, వారిని రక్షించాడు, తప్పించాడు. పౌలు ఒకసారి అంటాడు, సింహముల నోట నుంచి దేవుడు నన్ను తప్పించాడు అని అంటాడు. అంటే అపోస్తలులతో నడిచిన దేవుడు వారిని తప్పించాడు, వారిని రక్షించాడు. అలాగే ఈనాడు కూడా తన ప్రజలను, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఈనాడు కూడా ఆయన రక్షిస్తాడు, ఈనాడు కూడా ఆయన రక్షిస్తూనే ఉన్నాడు. యెహోవా కాపాడే దేవుడు, యెహోవా రక్షించే దేవుడు. కాబట్టి కరుణాకర్ సుగ్గున, నీకు విషయం తెలీదు, అబద్ధాలు మాట్లాడుతున్నావు. రక్షించే దేవుడైన యేసుక్రీస్తు ఆనాడు రక్షించాడు, ఈనాడు కూడా రక్షిస్తూనే ఉంటాడు, ఈనాడు కూడా సహాయం చేస్తూనే ఉన్నాడు. అందుచేతన ప్రపంచమంతా యేసు యొద్దకు పరుగులెత్తుకొని వస్తుంది. భారతదేశంలో కూడా అనేకులు రక్షణ పొందడానికి కారణం ఏంటో తెలుసా? ఈయన సహాయం చేసే దేవుడు, ఈయన ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు కాదు కదా, నీలాంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది వచ్చినా యేసుక్రీస్తు యొద్దకు ప్రజలు రాకుండా ఆపలేరు. ఎందుకనంటే ఈయన సహాయం చేసే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, నీ యొక్క సమస్యలో విడుదలిచ్చే దేవుడు. ఆనాడు శిష్యులను కాపాడాడు, ఈనాటి శిష్యులను కూడా కాపాడుతూనే ఉన్నాడు. కాబట్టి విషయాన్ని సరిగ్గా తెలుసుకో. మరి ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను కాపాడితే మరి అంత దారుణంగా ఎందుకు వారు చనిపోయారు
యేసు శిష్యులు అందరూ కూడా ఏదో ఒక విధంగా అకాల మరణం చెందారు. ఒక యోహాను అనేవాడు మాత్రమే ఆ పత్మాసు అనే ఒక ద్వీపానికి కొనిపోబడ్డాడు. అది ప్రకటన గ్రంథం ఉంటుందట. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఒకరిని తోలు ఒలిస్తే ఒకరిని పైకి తల కిందకి ఎలాడదీశారు, ఇంకొకటి కత్తితో నరికారు, ఒకరిని రాళ్ళతో కొట్టారు, ఒకరిని ఈడ్చుకుంటూ పోయారు, పౌలు కూడా అడ్డంగా నరికారు, సిలువేశారు. ఇలా దిక్కులేని చావు చచ్చారు. ఆ రోజు యేసు చుట్టూ తిరిగిన 12 మంది శిష్యులే దిక్కులేని చావు చచ్చారు. వాళ్ళని యేసు కాపాడలేకపోయాడు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు?
అనే ప్రశ్న ప్రేక్షకులకు వస్తుంది. అయితే గమనించండి, ఇలా చనిపోవడాన్ని హతసాక్షి మరణం అంటారు. అనగా యేసుక్రీస్తు ప్రభువారి కోసం తమ ప్రాణాలకు తెగించి మరణించడం అనేది ఇది హతసాక్షి మరణం అంటారు. మరణం అనేది సాధారణంగా అందరికి వస్తుంది. అయితే ప్రభు కోసం ఈ రకంగా ప్రాణాలకు తెగించి ప్రభు పని చేస్తూ మరణించడాన్ని హతసాక్షి మరణం అంటారు. ఈ యొక్క హతసాక్షి మరణం అందరికి రాదు, కొందరికి వస్తుంది. ఆ కొందరు ఎవరో దేవుడు ముందుగానే తన గ్రంథంలో రాశారు. కాబట్టి ఆ హతసాక్షి మరణం కొరకు నిర్ణయించబడిన వారు హతసాక్షులుగా మరణిస్తారు. అలాగే శిష్యులలో అనేక మంది హతసాక్షి మరణం అవ్వాలి అని దేవుడు నిర్ణయించాడు. ఎందుకంటే హతసాక్షి మరణం పొందిన వారు నిత్యత్వంలో పునరుద్ధానంలో చాలా ఉన్నత స్థితిలో ఉంటారు. కాబట్టి సాధారణంగా ప్రతి క్రైస్తవుడు హతసాక్షి మరణం కావాలని ఆశపడతాడు. అంటే ప్రభు కోసం సమస్తమును తెగించిన ఆ ఉన్నత స్థాయి మరణాన్ని ప్రతి క్రైస్తవుడు కోరుకుంటారు. అలాగే శిష్యులు కూడా హతసాక్షులుగా మరణించారు. అయితే ఇలా హతసాక్షిగా మరణించడం అనేది వారికి దిక్కులేని స్థితిలో చనిపోవడం కాదు, వారి నిత్యత్వంలో ఉన్నత స్థానాన్ని సంపాదించుకోవడము. అంత మాత్రం కాదు, యేసుక్రీస్తు శిష్యుల మరణం కోసం ఆలోచన చేస్తే వారు అలా చనిపోవడము అనేది యేసుక్రీస్తు యొక్క సామర్థ్యాన్ని తగ్గించడము కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు ఫెయిల్ అయిపోయినట్లు కానే కాదు. ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు శిష్యులు అలా చనిపోయారు గనుకనే యేసుక్రీస్తు యొక్క సువార్తలోనే సంపూర్ణ సత్యం ఉన్నదని ప్రపంచానికి అర్థమయ్యింది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు దేవుని చేత కాపాడబడతారు. అంతేకాదు, వారికి మరణకాలం వచ్చినప్పుడు వారు ఏ రీతిగా మరణిస్తారో దేవుడు ముందుగానే వారికి తెలియజేశాడు. మత్తయి సువార్త 24 అధ్యాయం 9వ వచనం, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామం నిమిత్తం సకల జనముల చేత ద్వేషింపబడుదురు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి చెప్పిన మాట, జనులు మిమ్మల్ని చంపేస్తారు అని యేసు ప్రభువారు చెప్పారు. అనేక సార్లు ఈ విషయాలు చెప్పారు. నాకే ఎంత హింసలు పెట్టినప్పుడు మీకు కూడా చాలా హింసలు వస్తాయి, మిమ్మల్ని కూడా చంపేస్తారు, మీరు నా నామము నిమిత్తము చంపబడతారు అని ప్రభు ముందే చెప్పాడు శిష్యుల విషయమై. అంటే ప్రభు చెప్పిందే జరిగింది. ప్రభు చెప్పిన మాట ఖచ్చితంగా జరిగిందంటే ఆయన మాట సత్యము, ఆయన భవిష్యత్తును ఎరిగిన వాడు గనుక ఆయన దేవుడని ఈ విషయం నిరూపిస్తుంది మనకు. యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు ఎలా చనిపోతాడో చెప్పాడు, శిష్యు ఎలా మరణిస్తారో చెప్పారు. అలాగే యేసుక్రీస్తు యొక్క శిష్యులు చంపబడ్డారు. కాబట్టి ప్రభు చెప్పిన మాట జరిగింది. కాబట్టి ప్రభు చెప్పిన మాట జరిగింది కాబట్టి ఆయన సత్యదేవుడే నిరూపించబడుతుంది. అర్థమవుతుందా కరుణాకర సుగ్న? అలాగే యేసుక్రీస్తు యొక్క శిష్యులు వారు సువార్త చెబుతూ మరణించారు. యేసుక్రీస్తు ద్వారానే పాప క్షమాపణ, ఆయన ద్వారానే మారు మనసు పొంది రక్షణ పొందాలి, ఆయన ద్వారానే పరలోకానికి చేరుతాం, మరి ఎవని వలన కూడా రక్షణ కలగదు అని యొక్క సత్యాన్ని ప్రకటించారు. ఆ విషయాన్ని చెబుతున్నప్పుడు లోకం వారిని వ్యతిరేకించింది, హింసలు పెట్టింది, శ్రమల పాలు చేసింది, చివరికి చంపేసింది. వారు శ్రమలకు నిలబడ్డారు, హింసలకు నిలబడ్డారు, ఉపద్రవాలకు నిలబడ్డారు, చివరికి చంపబడ్డానికి కూడా ఇష్టపడ్డారు. కానీ ఆ మాట చెప్పకుండా ఆపేయలేదే. ఆ చుట్టూ ఉన్న ప్రజలు, ఆ చుట్టూ ఉన్న రాజులు, అధికారులు అడిగారు, ఈ మాట చెప్పడం మానేయండి, యేసుక్రీస్తు కోసం మాట్లాడడం మానేయండి, మిమ్మల్ని చంపము అన్నారు. శిష్యులు అన్నారు, మేము చనిపోవడానికైనా సిద్ధము, కావాలంటే చనిపోతాము, కానీ ఈ విషయంలో మాత్రము మేము వెనకడుగు వేయము అన్నారు. అంటే ప్రాణాలకు తెగించి కూడా వారు ఆ విషయాలు చెప్పారు. అంటే చనిపోయినప్పటికీ కూడా వారు చెప్పింది చెప్పినట్లుగానే అలా మాట్లాడారు. అంటే వారు చెప్పిన దాంట్లో సంపూర్ణమైన సత్యం ఉన్నదని లోకానికి అర్థమవుతుంది. ఎవడైనా ఒకడు మరణపాయం వచ్చేస్తే, మరణ పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఏది నిజం మాట్లాడేస్తాడు. కానీ శిష్యులు యేసుక్రీస్తు పునరుద్ధానం కోసం, యేసుప్రభు మరణించి లేచాడు అన్న విషయం చెప్పడం కోసం వారు చనిపోవడానికి కూడా తెగించి చనిపోయారంటే దాని అర్థం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు నిజంగానే పునరుద్ధానుడయ్యాడు. ఒక్కడు కాదు కదా, అనేక మంది, వందల వేల లక్షల మంది క్రైస్తవ సేవకులు, ఆదిమ అపోస్తలులు వారు చనిపోవడానికైనా తెగించారు. కానీ వారిలో ఎవరు కూడా పునరుద్ధానం గురించి మరొక మాట చెప్పలేదు. అంటే దాని అర్థము యేసు పునరుద్ధానము, యేసుక్రీస్తు శిలువ యజ్ఞము, యేసుక్రీస్తు సువార్త అనేది అది సత్యము అని వారి మరణము ద్వారా ప్రపంచానికి రుజువిచ్చారు. అర్థమైందా కరుణాకర్ సుగ్గున? వారు చనిపోవడానికి కూడా తెగించారంటే దాని అర్థం అది సత్యము గనుక, అది సత్యము గనుకనే వారు చనిపోవడానికి కూడా తెగించారు. అందుకనే లోకము వారి సాక్ష్యమును బట్టి యేసుక్రీస్తును విశ్వసిస్తుంది. వారికి దిక్కులేని మరణం కాదు, వారిది హతసాక్షి మరణము, వారిది సత్యమును నిరూపించే మరణము. కాబట్టి కళ్ళు చెవులు తెరుచుకొని, హృదయాన్ని తెరుచుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని విను, సత్యాన్ని తెలుసుకో, అబద్ధాలు మాట్లాడడం మానే. కాబట్టి క్రీస్తు శిష్యుల యొక్క మరణము, హతసాక్షి మరణం అనేది దిక్కులేని మరణం కాదు, అది మహిమకరమైన మరణం. అది పునరుద్ధాన సాక్ష్యాన్ని, యేసుక్రీస్తు సువార్త సత్యమని నిరూపించే అద్భుతమైన మరణము. అందుచేతనే లోకం యేసు వెంట వెళ్ళిపోతుంది. కాబట్టి కరుణాకర్ సుగ్గున నోటికొచ్చినట్లు ఏదేదో మాట్లాడవద్దు. యేసుక్రీస్తు కాపాడే దేవుడు, కాపాడాడు, ఇప్పుడు కూడా కాపాడుతూ ఉన్నాడు. మరణము వారికి రావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మరణాన్ని అనుమతించాడు. ఆ మరణం ద్వారా శిష్యులు దేవుని మహిమపరిచారు, సువార్త సత్యమని రుజువు చేశారు, నిరూపించారు. మరణం సైతం వారి ఇస్తున్న సాక్ష్యాన్ని ఆపలేకపోయిందంటే ఆ సాక్ష్యము సత్యమని ప్రపంచమంతటికి అర్థమైపోయింది. ఈరోజు మరొకసారి నీ ద్వారా కూడా తెలియచేయబడుతుంది. అవును, యేసుక్రీస్తు శిష్యులు అంత దారుణంగా చంపబడినప్పటికీ కూడా వారు ఇచ్చిన సాక్ష్యంలో ఎక్కడ కూడా బెనకలేదు, ఎక్కడ కూడా తొనకలేదు, ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. నువ్వు చెప్పిన దాన్ని బట్టే అంత దారుణంగా వారు చనిపోయినా ఆ సాక్ష్యాన్ని అలాగే ప్రకటించారంటే కరుణాకర్ సుగ్గున ఫాలోవర్స్ గమనించండి, అది సత్యము కాబట్టి వారు ఎక్కడ కూడా వెనుకడుగు వేయలేదు. గనుక యేసుక్రీస్తు సువార్త సత్య సువార్త, మరణము కూడా యేసుక్రీస్తు సువార్తను ఆపలేకపోయింది. అలాగే ఎంతోమంది రాజులు, చక్రవర్తులు లేచారు యేసుక్రీస్తు సువార్తను ఆపేయడానికి. వాళ్ళెవరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులను చంపగలిగారు, కానీ యేసుక్రీస్తుకు సువార్తను ఆపలేకపోయారే, ఈ సత్యాన్ని ఆపలేకపోయారే. 2000 సంవత్సరాలుగా క్రీస్తు సువార్తను ఆపడానికి ప్రపంచ రాజులు, చక్రవర్తులు ఎంతో మంది లేచారు. నీలాంటి పిల్లలు కూడా లేచారు. వారి వల్లనే కాలేదు, మీ వల్ల ఏమవుతుంది? కాబట్టి కరుణాకర్ సుగ్గున సత్యానికి వ్యతిరేకంగా వెళ్ళడం మానేసి, సత్యానికి ఎదురుగా వెళ్ళడం మానేసి, కళ్ళు తెరుచుకొని సత్యాన్ని అర్థం చేసుకో, సత్యాన్ని మనసులోనికి స్వీకరించు. సత్యమేవ జయతే, సత్యమే జయిస్తుంది. కాబట్టి మారు మనసు పొంది రక్షణ పొందు, పాప క్షమాపణ పొందు. యేసుప్రభు వారు నీ కోసం కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు. నీ పాపములను క్షమించడానికి యేసుప్రభు వారు సిలువలో చనిపోయాడు, మరణం జయించి సజీవంగా లేచాడు. కాబట్టి Karunakar Sugguna మారు మనసు పొందు. అలాగే Karunakar Sugguna ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలని మనవి చేస్తున్నాను. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మాత్రమే మీరు రక్షించబడతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయును గాక. May God bless you. Praise the Lord.